హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మన భారతదేశంలో ఎన్నో పండుగలు వస్తాయి, పోతాయి. కానీ అన్ని పండుగలకెల్లా చాలా స్పెషల్ అయిన పండుగ, పెద్ద పండుగ అని మనమందరం ప్రేమగా పిలుచుకునే పండుగ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా సంక్రాంతి పండుగ. మన సంస్కృతికి, మన ట్రెడిషనల్కి ఒక అందం లాంటిది. ఇది కేవలం ఒక రోజు చేసుకునే పండుగ కాదు. ఇది ఒక పెద్ద సెలబ్రేషన్స్ ముచ్చటగా మూడు రోజుల పాటు, కొన్ని ప్రాంతాలలో నాలుగు రోజుల పాటు కూడా చాలా ఘనంగా ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ అంటేనే మనకు ముందుగా గుర్తు వచ్చేది పల్లెటూరు. ఎందుకంటే అది ముఖ్యంగా రైతుల పండగ. ఈ సంవత్సరం అంతా పొలాల్లో కష్టపడి పనిచేసిన రైతు ఉత్తమ పండిన కొత్త పంటను ఇంటికి తెచ్చుకునే సంతోషకరమైన సమయం ఇది. అందుకే ఈ పండుగకు అంత గొప్పతనం వచ్చింది. పుడమి తల్లి అంటే భూమి. మనకు బంగారం లాంటి పంటలను ఇచ్చినందుకు మనం ఆమెకు thanks చెప్పే సమయం ఇది. ఈ టైంలో ప్రకృతి చా కూడా చాలా అందంగా, కొత్తగా తయారవుతుంది. చలికాలం మెల్లగా తగ్గుముఖం పట్టి మంచి వాతావరణం మొదలవుతుంది. ఈ పండుగ వస్తుందంటే చాలు నెల రోజుల ముందు నుంచే ఆ సందడి మొదలవుతుంది. ప్రతి ఇంటి ముందు తెల్లవారుజామునే లేచి ఆడవాళ్ళు రంగురంగుల ముగ్గులు పెడతారు. ఆ ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పెట్టి వాటిని పసుపు, కుంకుమ, బంతి పువ్వులతో అలంకరిస్తారు. ఇక ఆడపిల్లలు కొత్త కొత్త పట్టు పరికనీలు, లంగా ఓణీలు వేసుకొని ఇల్లంతా తిరుగుతూ చేసే సందడి అంతా కాదు. సంక్రాంతి అంటే మనకు చాలా విషయాలు గుర్తొస్తాయి. తెల్లవారుజామున వేసే భోగి మంటలు, ఆ మంటల చుట్టూ తిరుగుతూ పిల్లలు, పెద్దలు చేసే అల్లరి, అందరూ కట్టుకునే కొత్త బట్టలు, ఇంట్లో అమ్మలు, అమ్మమ్మలు చేసే నోరూరించే పిండి వంటలు, ఆకాశంలో కలర్ఫుల్గా ఎగిరే గాలిపటాలు, ఇళ్లల్లో అందంగా పేల్చే బొమ్మల కొలువులు, హరిలో రంగహరి అంటూ పాటలు పాడుతూ వచ్చే హరిదాసులు, డూడు బసవన్నల వల్ల ఇంటి ఇంటికి తిరిగే గంగిరెద్దులు విన్యాసాలు, కొన్ని ఏరియాల్లో ఉత్సాహంగా జరిగే కోడి పందాలు, ఇలా ఒకటేమిటి సంక్రాంతి అంటే మాటల్లో చెప్పలేము. ఒక ఎమోషన్, ఒక పెద్ద సంబరం లాంటిది. ఈ అంగరంగ వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ ఏ తేదీల్లో వస్తుందో, ఆ మూడు రోజుల పండగ విశిష్టత ఏమిటి, పండుగ రోజు మనం ఏం చేస్తాం అనే విషయాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో మొత్తం పూర్తిగా అర్థమవుతుందండి. ముందుగా మనం సంక్రాంతి ఎందుకు జరుపుకుంటున్నామో తెలుసు తెలియాలి. దీని వెనక సైన్స్ అలాగే మన జ్యోతిష్యం కూడా ఉంది. మనకు టైం క్యాలెండర్ అన్నీ నడిచేది సూర్యుడి వల్లే. ఈ సూర్యుడు ఎప్పుడూ ఒకే చోట ఉండడు. ఆకాశంలో తన దారిని మార్చుకుంటూ ఉంటాడు. మన జ్యోతిష్యం ప్రకారం సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్ళడాన్ని సంక్రమణం అంటారు. అలా సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే రోజునే మనం మకర సంక్రాంతి పండుగగా జరుపుకుంటాం. ఇక్కడే ఇంకో ముఖ్యమైన విషయం కూడా జరుగుతుంది. మనకు సంవత్సరంలో రెండు ఆయనాలు ఉంటాయి. ఒకటి దక్షిణాయనం, రెండోది ఉత్తరాయణం. సూర్యుడు దక్షిణ దిశ వైపు ప్రయాణించే కాలాన్ని దక్షిణాయనం అంటారు. మకర సంక్రాంతి రోజు నుంచి సూర్యుడు ఉత్తర దిశ వైపు ప్రయాణాన్ని మొదలు పెడతాడు. దీన్నే ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. ఈ ఉత్తరాయణం అనేది చాలా పవిత్రమైన, మంచి పనులు చేయటానికి చాలా శ్రేష్టమైన కాలం. దేవతలందరికీ ఇది పగటి సమయం అని కూడా అంటారు. మన భారతదేశంలో భీష్ముడు అపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాతే తన ప్రాణాలను వదిలేశారని మనం వినే ఉంటాం. అంత గొప్పదనం ఈ కాలానికి ఉంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యే రోజే మనకు కొత్త పంటలు కూడా చేతికి వస్తాయి. అందుకే ఈ రెండు మంచి రోజులు ఒకేసారి జరుగుతాయి. కాబట్టి మనం సూర్యభగవానుడికి thanks చెప్పడానికి, అలాగే మనం తిండి ఇచ్చిన భూమి తల్లికి పూజ చేయడానికి ఈ పండుగను ఇంత ఘనంగా జరుపుకుంటాం. ఈ పెద్ద పండుగ భోగి పండుగతో మొదలై సంక్రాంతి, ఆ తర్వాత కనుమ పండుగతో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ తేదీలు: జనవరి పద్నాలుగు బుధవారం భోగి పండుగ, జనవరి పదిహేను గురువారం మకర సంక్రాంతి, పెద్ద పండుగ ఉత్తరాయణం మొదలు జనవరి పదహారు శుక్రవారం కనుమ పండుగ. ఇప్పుడు ఈ మూడు వీడియోల గురించి మనం ఇంకా వివరంగా తెలుసుకుందాం. మొదటి రోజు భోగి. సంక్రాంతి సంబరాల్లో మొదటి రోజున భోగి అంటారు. రెండు వేల ఇరవై ఆరులో ఈ పండుగ మనకు జనవరి పద్నాలుగు బుధవారం నాడు వచ్చింది. భోగి అంటే భాగం లేదా సంతోషం అని అర్థం. ఇది ఆనందాన్ని అనుభవించే రోజు. ఈ రోజున అందరూ చేసే మొట్టమొదటి అతి ముఖ్యమైన పని భోగి మంటలు వేయడం. ఈ రోజు తెల్లవారుజామునే ఇంకా చీకటి ఉండగానే చలి ఎంత వణికిస్తున్నా సరే ఇంట్లోని వాళ్ళందరూ నిద్రలేస్తారు. ఇంటి ముందు లేదా ఊరి మధ్యలో పెద్ద భోగి మంటను వేస్తారు. ఈ మంట ఎందుకు వేస్తారంటే అప్పటి వరకు ఉన్న చలిని తరిమి కొట్టడానికి ఇదొక మార్గం. అంతేకాకుండా మన ఇంట్లో ఉన్న పాత పనికిరాని చెక్క సామానులు పాత చామ పాత చాపలు, విరిగిపోయిన కుర్చీలు వంటి వాటిని ఈ మంటల్లో వేస్తారు. దీని వెనక ఒక మంచి అర్థం ఉంది. మనలో ఉన్న పాత చెడు ఆలోచనలను, మనలోని నెగిటివిటీని, మన కష్టాలను ఈ మంటల్లో వేసి తగలబెట్టేసి కొత్త ఆశలకు, కొత్త ఉత్సాహంతో పాజిటివ్గా కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని దీని ఉద్దేశాన్ని. ఈ మంటల చుట్టూ పిల్లలు, పెద్దలు నిలబడి చలి కాల్చుకుంటూ మాట్లాడుకుంటూ ఒక అందమైన దృశ్యం. ఈ మంటల్లో ఆవు పేడతో చేసిన పిడకలను కూడా ఎక్కువగా వేస్తారు. భోగి పండగకు సంబంధించి ఇంకొక కథ కూడా ఉంది. గోదాదేవి అంటే ఆండాల్ అనే అమ్మాయి ఈ శ్రీ రంగనాథ స్వామి అంటే విష్ణుమూర్తిని చాలా ప్రేమించింది. స్వామివారినే పెళ్లి చేసుకోవాలని ధనుర్మాసం నెల మొత్తం కఠినమైన వ్రతం చేసింది. ఆమె భక్తికి మెచ్చిన స్వామివారు భోగి పండుగ రోజున ఆమెను పెళ్లి చేసుకొని తనలో ఐక్యం చేసుకున్నారని అంటారు. అందుకే ధనుర్మాసం నెల పూజలు, వ్రతాలు భోగి రోజుతో ముగుస్తాయి. భోగి రోజున ఇంకో ముఖ్యమైన కార్యక్రమం చేస్తారు. కొత్త బియ్యం, కొత్త బెల్లం, ఆవు పాలు, పెసలు అన్నీ కలిపి పొంగలి లేదా పరమాన్నం వండుతారు. ఈ పొంగల్ని ఒక కొత్త కుండలో వండి దాన్ని సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టి పూజ చేస్తారు. పంటలు బాగా పండినందుకు దేవుడికి thanks చెప్పడం అన్నమాట. భోగి పండుగ రోజు సాయంత్రం పూట అంటే సూర్యుడు అస్తమించే లోపు ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. ఇది చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది. పిల్లలను శుభ్రంగా రెడీ చేసి ఒక పీట మీద కూర్చోబెడతారు. రేగిపళ్ళు, వీటినే భోగి పళ్ళు అంటారు. బంతి పువ్వుల రెక్కలు, కొన్ని చిల్లర నాణేలు, చెరుకు ముక్కలు, శనగలు ఇవన్నీ కలిపి తల్లిదండ్రులు, ఇంట్లోనే పెద్దవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఈ మిశ్రమాన్ని పిల్లల తలపై పోస్తూ దీవిస్తారు. శ్రీమన్నారాయణ ఆశీర్వాదం పిల్లలకు కలగాలని, పిల్లలకు ఉన్న దిష్టి చెరుకులను పోవాలని, వాళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఇలా చేస్తారు. ఇక తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో భోగి రోజున ఆడవాళ్ళు భోగి నోము అనే ఒక స్పెషల్ వ్రతం కూడా చేస్తారు. పెళ్ళైన కొత్తలో ఈ నోము పడతారు. దీనికోసం మట్టి కుండలు లేదా స్టీల్ డబ్బాలలో నువ్వుల ఉండలు, పల్లి ఉండలు, జీడిపప్పు, చెరుకు ముక్కలు, పసుపు, కుంకుమ, చిల్లర డబ్బులు, పండ్లు వంటివి పెట్టి వాటిని బంధువులకు, చుట్టుపక్కల ముత్తైదువులకు వాయనంగా ఇస్తారు. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుందని నమ్ముతారు. రెండవ రోజు మకర సంక్రాంతి. భోగి పండుగ తర్వాతి రోజే అసలైన పండుగ అదే మకర సంక్రాంతి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇది జనవరి పదిహేను గురువారం నాడు వచ్చింది. ఇదే అన్నిటికన్నా ముఖ్యమైన రోజు. మనం ముందే చెప్పుకున్నట్లు ఈరోజు సూర్యుడు.
మకర రాశిలోకి అడుగు పెడతాడు. అందుకే దీన్ని మకర సంక్రాంతి లేదా మకర సంక్రాంతి అని అంటా అని పిలుస్తారు. ఇదే రోజు నుంచి మంచి రోజులుగా భావించే ఉత్తరాయణ పుణ్యకాలం కూడా మొదలవుతుంది. ఈ రోజున చేయాల్సిన అతి ముఖ్యమైన పనులు రెండు ఉన్నాయి. ఒకటి దేవుడి పూజ, రెండు దాన ధర్మాలు. సంక్రాంతి రోజున పొద్దున్నే లేచి కొత్త బట్టలు వేసుకుని ఇంట్లో దేవుడికి ప్రత్యేకంగా పూజ చేస్తారు. ముఖ్యంగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటారు. చాలామంది ఈ రోజున తమ పెద్దలను, చనిపోయిన తాతలు ముత్తాతలు తలుచుకుంటారు. దీన్నే పితృతర్పణం అంటారు. అంటే మన పెద్దలకు నీళ్లు, నల్ల నువ్వులు వదలడం ద్వారా వాళ్లకు శాంతి కలగాలని కోరుకోవడం. ఎలా చేయడం వల్ల మన పెద్దలు పితృదేవతల ఆశీర్వాదం మన కుటుంబానికి ఎప్పుడూ ఉంటుందని, వాళ్ళు సంతోషిస్తారని పెద్దలు నమ్ముతారు. ఇక రెండో ముఖ్యమైన పని దానం. మనం సంవత్సరం మొత్తం చేసే దానాల కన్నా ఈ ఒక్క మకర సంక్రాంతి రోజున చేసే దానం చాలా గొప్పదని, దానివల్ల వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున పేదవాళ్లకు, బ్రాహ్మణులకు మనకు తోచినంత దానం చేయాలి. ముఖ్యంగా ఈరోజు గుమ్మడికాయ కోష్మాండ దానం చేయడం చాలా శ్రేష్టంగా భావిస్తారు. గుమ్మడికాయ దానం చేయటం వల్ల మన పితృదేవతలు సంతృప్తి చెంది మనకు అన్ని శుభాలు మంచి జరిగేలా చూస్తారని నమ్మకం. గుమ్మడికాయతో పాటు బియ్యం, పప్పులు, కూరగాయలు, బట్టలు, డబ్బులు ఇలా ఏది ఇచ్చినా మంచిదే. సంక్రాంతి రోజు నువ్వులు వాడటం చాలా ముఖ్యం. నువ్వులను దానంగా ఇవ్వడం, నువ్వులతో చేసిన వంటకాలను తినడం, నువ్వుల నూనెతో దీపం పెట్టడం, నువ్వులతో పెద్దలకు తర్పణం వదలడం, ఇలా ఏదో ఒక రూపంలో నువ్వులను తప్పకుండా వాడతారు. దీని వెనక కూడా ఒక కథ ఉంది. సూర్యభగవానుడికి ఆయన కొడుకైన శనిదేవుడికి మధ్య పడే కాదు. సూర్యుడు శనిదేవుడి ఇల్లు అయిన మకర రాశిలోకి కోపంగా తగలబెట్టేస్తాడు. అప్పుడు శనిదేవుడు తన దగ్గర ఉన్న నల్ల నువ్వులతో తండ్రికి పూజ చేసి శాంతింపజేస్తాడు. అప్పుడు సూర్యుడు శాంతించి ఎవరైతే మకర సంక్రాంతి రోజు, అంటే సూర్యుడు మకర రాశిలోకి వచ్చి వచ్చిన రోజు నువ్వులతో పూజ చేస్తారో, దానం చేస్తారో వాళ్లకు శనిదేవుడి నుంచి ఎలాంటి కష్టాలు రాకుండా చూస్తానని వరం ఇస్తాడు. అందుకే నువ్వులకు అంత ఇంపార్టెన్స్. సైన్స్ కారణం కూడా చలికాలంలో వేడినిచ్చే నువ్వుల బెల్లం తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటలు. ఈరోజు ప్రతి ఇంట్లో రకరకాల స్వీట్లు, హాట్లు చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యం పిండితో చేసిన అరిసెలు, సకినాలు, తెలంగాణ స్పెషల్ చక్కినాలు లేదా మురుకులు, కాజాలు, బూరెలు వంటివి తప్పకుండా ఉంటాయి. అలాగే పులిహోర, బెల్లం.
పొంగలి కూడా స్పెషల్గా వండుతారు. ఇంట్లో అందరూ కలిసి ఈ వంటకాలను తినటం, బంధువులకు పంచిపెట్టడం చాలా ఆనందంగా ఉంటుంది. ఈరోజు సాయంత్రం పూట జరిగే సందడి వేరు. పిల్లలు, ముఖ్యంగా పిల్లలు, పెద్దలు అందరూ మేడల మీదకు ఎక్కి గాలి పటాలు ఎగరవేస్తారు. రంగురంగుల గాలిపటాలతో ఆకాశం నిండిపోతుంది. ఒకరి పతంగాన్ని ఇంకొకరు కట్ చేసుకుంటూ, పెంచు వేస్తూ చాలా ఎంజాయ్ చేస్తారు. సూర్యుడు ఉత్తర దిశకు మారుతున్నందుకు ఆయనకు స్వాగతం పలకడానికి గాలిపటాలు ఎగరవేస్తారని అంటారు. ఇక ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాలో, ముఖ్యంగా ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలు కోడి పందాలు చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. అది అక్కడి సంస్కృతిలో ఒక భాగంగా మారిపోయింది. అలాగే చాలా ఇళ్లల్లో ఆడవాళ్ళు బొమ్మల కొలువు పెడతారు. రకరకాల దేవుళ్ళ బొమ్మలు, సాంఘిక బొమ్మలు అన్నీ మెట్లు మీకు అందంగా పెట్టి చుట్టుపక్కల వాళ్ళని పిలిచి పసుపు కుంకుమ ఇస్తారు. అయితే ఇది ఒక సోషల్ గ్యాదరింగ్ లాంటిది. మూడవ రోజు కనుమ. సంక్రాంతి పండుగలో మూడవ రోజు, చివరి రోజు కనుమ. రెండు వేల ఇరవై ఆరులో ఇది జనవరి పదహారు శుక్రవారం నాడు వచ్చింది. కనుమ పండుగకు ఒక గొప్ప అర్థం ఉంది. మనకు సహాయం అంటే ఉపకారం చేసిన వాళ్లకు మనం తిరిగి thanks, ప్రతి ఒక్క ప్రత్యుపకారం చెప్పాలి అనేది ఈ పండుగలోనే ముఖ్య ఉద్దేశం. కనుమలు ముఖ్యంగా పశువుల పండగ అని పిలుస్తారు. మన దేశం వ్యవసాయం మీద ఆధారపడిన రైతులకు పొలం దున్నటంలో, బరువులు మోయటంలో పశువులు, ఎద్దులు, ఆవులు, గేదెలు ఎంతగానో సహాయం చేస్తాయి. సంవత్సరమంతా మన కోసం ఇంత కష్టపడిన ఆ మూగజీవులకు కృతజ్ఞత చెప్పే రోజే కనుమ. ఈ రోజున రైతులు పొలం పనులకు సెలవు ఇస్తారు. పొద్దున్నే లేచి పశువుల పాకలను చాలా శుభ్రంగా కడుగుతారు. తరువాత పశువులను నదికి లేదా చెరువుకు తీసుకువెళ్ళి వాటిని శుభ్రంగా స్నానం చేయిస్తారు. ఇంటికి తీసుకువచ్చాక వాటి కొమ్ములకు రంగులు వేసి, పసుపు కుంకుమ పెట్టి, మెడలో కొత్త గంటలు, పూలమాలలు వేసి చాలా అందంగా అలంకరిస్తారు. వాటిని దేవుడిలా భావించి పూజ చేస్తారు. ఆ రోజు వాటికి స్పెషల్గా వండిన పొంగలి, చెరుకు గడల బెల్లం వంటివి తినిపిస్తారు. వాటికి ఏ పని లేక చేయకుండా పూర్తి రెస్ట్ ఇస్తారు. కొన్ని ఊళ్ళల్లో సాయంత్రం పూట ఈ అలంకరించిన పశువులను డప్పుల మేళతాళాలతో ఊరంతా ఊరేగిస్తారు. దీన్ని పశువుల ప్రదర్శన అంటారు. ఇది చూడటానికి చాలా గొప్పగా ఉంటుంది. కనుమ రోజు ఒక మాట అంటారు, కనుమ రోజు కాకి కూడా కదలదు అని. దీని అర్థం ఏమిటంటే కనుమ రోజున ఎవరూ ప్రయాణాలు చేయకూడదు. తమ సొంత ఊంట్లోనే తమ కుటుంబాలతో కలిసి సంతోషంగా గడపాలి అని అందరూ ఇంట్లో ఉండి పండుగ చేసుకోవాలనేది దాని ఉద్దేశం. కనుమ రోజున చాలా ఇళ్లల్లో, ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతాల్లో మాంసాహారం వండుతారు. భోగి, సంక్రాంతి రెండు రోజులు దేవుడి పూజలు, దానాలు అంటూ శాకాహారంతో గడిపి కనుమ రోజున ఖచ్చితంగా మాంసం తింటారు. ఇది కూడా ఒక అలవాటుగా వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో కనుమ తర్వాతి రోజు ముక్కనుమ కూడా జరుపుకుంటారు. ఆ రోజు కూడా పండుగ వాతావరణం కొనసాగుతుంది. బంధువుల ఇళ్లకు వెళ్ళడం, మిగిలిపోయిన పిండి వంటలు తినడం, ఇలా పూర్తి ఆనందంతో ఈ పెద్ద పండుగకు ముగింపు పలుకుతారు. మొత్తం మీద చూసే సంక్రాంతి అనేది కేవలం ఒక మతపరమైన పండుగ కాదు. ఇది మన సంస్కృతి, మన వ్యవసాయం, మన కుటుంబ బంధాలు, మన ఆనందాలు అన్నీ కలగలిసిన ఒక పెద్ద సెలబ్రేషన్. రెండు వేల ఇరవై ఆరులో రాబోయే ఈ సంక్రాంతి పండుగ మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు, సంతోషం, ఆరోగ్యం మరియు ఐశ్వర్యం తీసుకురావాలని ఇప్పుడు మనం కోరుకుందాం. చూసారు కదండి, మనం పైన వీడియోలో చెప్పిన విధంగా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఏం చేయాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.